అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇంక్లూడింగ్ ల్యాండ్స్కేపింగ్, బిల్డింగ్స్ అంతా కూడా 9.88 acres.
Okay,
తీసుకో.
చెప్పండి.
మనకి 9.88 ఏకర్స్లోనే మొత్తం బిల్డింగ్స్, ల్యాండ్స్కేపింగ్ అంతా కూడా 9.88లో చేసాం సార్.
వస్తున్నా.
నెక్స్ట్ మనకి సిఆర్జెడ్ క్లియరెన్స్ ఇచ్చింది 7 బిల్డింగ్స్కి ఇచ్చారు సార్.
7 CRDA ఇచ్చింది.
7 buildings sir సిఆర్జెడ్ ఇచ్చింది సార్.
సిఆర్జెడ్.
సిఆర్జెడ్ క్లియరెన్స్ ఇచ్చారు సార్. బట్ మనం కన్స్ట్రక్ట్ చేసింది 4 blocks sir. Vijayanagara, Gajapati, Kalinga and Vengi blocks sir. ఈ 4 బ్లాక్స్ కూడా మనం కన్స్ట్రక్ట్ చేసాం sir. Vijayanagara block for residence sir, Gajapati house keeping and office room sir, Kalinga CMO sir, Vengi security purpose sir. ఈ 4 బ్లాక్స్ మనం కన్స్ట్రక్ట్ చేసాం సార్ ప్రస్తుతం.
టోటల్ ఎస్ఎఫ్టీ ఎంత ప్లాన్ చేశారు, ఎంత చేశారు ఇప్పుడు?
టోటల్ ఇది 4 బ్లాక్స్ కలిపి 14,000 square metres sir.
14,000 square meters.
Yes sir.
Overall facilities ఏంటంటే ఇప్పుడు మనం ఈ బిల్డింగ్లో ఉన్నాం, ఏమున్నాయి ఇక్కడ ఫెసిలిటీస్?
సార్ కిందన యాక్చువల్గా సెక్యూరిటీ చెక్ ఉంది సార్. ఫ్రంట్లో సెక్యూరిటీ చెక్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చేస్తాం sir. 300 capacity banquet hall ఒకటి ఉంది sir, 52 capacity banquet hall ఒకటి ఉంది, 32 capacity sir. Next CMO sir. సెక్రటరీస్కి వాళ్ళకి 7 రూమ్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి సార్. కిందన గ్రౌండ్ ఫ్లోర్లో 5 రూమ్స్ ఉన్నాయి సార్.
బ్లాక్ ఉంటాడు కదా.
కాన్ఫరెన్స్ రూమ్స్ 4 ఉంటాయి సార్. కిందన
వాటి కెపాసిటీ ఎంత?
Conference room 50 sir.
50 each.
All 50 sir, 50 sir.
Okay
ఎన్ని ఉన్నాయి కాన్ఫరెన్స్ రూమ్లో?
మొత్తం 4 ఉన్నాయి సార్.
200.
గ్రౌండ్ ఫ్లోర్లో 2, ఫస్ట్ ఫ్లోర్లో 2 సార్.
okay. Cost initial అనుకుంది ఎంత, ఎంత ఓవర్ రన్ అయ్యారు మీరు?
సార్ ఫేజ్ 1లో 159 క్రోర్స్ యాక్చువల్గా మనకు శాంక్షన్ చేశారు సార్. ఫేజ్ 1లో ఓన్లీ మనం గ్రౌండ్ లెవెలింగ్, ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, హరిత బిల్డింగ్స్, అవి dismantling, ground levelling, slope protection మొత్తం కలిపి 159.31 crores sir.
Okay.
Next second ఫేజ్లో 94.49 క్రోర్స్ శాంక్షన్ చేశారు సార్. అది 3 blocks sir, Vijayanagara, Vengi and Gajapati బ్లాక్స్కి only for structures sir. మళ్ళీ ఫేజ్ 3లో 112.76 క్రోర్స్ శాంక్షన్ చేశారు సార్. ఫేజ్ 1, 2, 3 కింద చేశారు సార్. ఫేజ్ 3 అంతా కూడా ఆర్కిటెక్చర్ సార్. తర్వాత లేపాక్షి నుంచి
టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్టిమేటెడ్ ఎంత, కంప్లీట్ అయ్యే వరకు ఎంత అయింది?
యాక్చువల్గా 92.72 క్రోర్స్ సార్ యాక్చువల్గా.
అది the point.
దాని నుంచి
434కి వెళ్ళింది.
అవును సార్. యాక్చువల్గా ఫేజ్ 1, 2 కింద 92 క్రోర్స్ ఒకటి, 72 క్రోర్స్ ఒకటి ఇచ్చారు సార్. దాని నుంచి 451కి వచ్చాం sir.
92 included land levelling and all that అన్నీ కలిపి,
అంత సార్, అంత సార్, అంత సార్.
ఇంటీరియర్ కూడా కలిపి.
అన్నీ కలిపి.
ఇంటీరియర్స్ అంత.
ఇది ఇంటీరియర్కి ఎక్స్క్లూజివ్గా 32 కోట్లు అయింది.
అవును sir.
So 397 plus 32, 400
32 total 450, 434.
అంటే సార్ ఫర్నిచర్కి separate GO sir, interiors furnishings కూడా సెపరేట్ జీవో సార్.
గుర్తుంది. ఇప్పుడు ఈ మిగతా ఫెసిలిటీస్ పవర్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, అవన్నీ ఏంటి, శానిటేషన్ కానివ్వండి, ఎట్లా దాన్ని బిల్డప్ చేశారు ఇక్కడ?
సార్ అది తెలియదు సార్.
మీకు ట్రాన్స్కో డైరెక్ట్గా తీసుకొచ్చి సబ్స్టేషన్స్ పెట్టేశారా?
సబ్స్టేషన్ అది సెపరేట్ జీవో ఉంది సార్, 13 క్రోర్స్కి సెపరేట్ జీవో.
దీంతో సంబంధం లేదు.
లేదు సార్.
అది 13 కోట్లు ఎంతండి?
13.5 crores sir, 13.5 crores sir.
13.5. Okay. ఇది వాటర్
వాటర్ అనేది జీవీఎంసీ నుంచి వాటర్ సప్లై సెపరేట్ జీవో ఉంది సార్, దానికి మళ్ళీ.
ఎంత సపరేట్?
90 lakhs sir. ఇది 1 క్రోర్కి శాంక్షన్ ఇచ్చారు సార్ జీవీఎంసీ వాళ్ళకి. 90 lakhs ఖర్చు అయింది సార్. పేమెంట్ ఇది చేయలేదు సార్. జీవీఎంసీ water sir, bulk water supply.
1 crore.
అవును సార్. ఈపీడీసీఎల్కి 14 crores, 13.1 crores work అయింది, పేమెంట్ చేయలేదు సార్ ఇంకా.
ఇది మీ ఎస్టీపీకి దానికి నిర్మాణం అవన్నీ ఎక్కడి నుంచి వస్తుంది?
అదంతా ఫేజ్ 2లోనే తీసుకున్నాం, ఫేజ్ 2లోనే తీసుకున్నాం, సెపరేట్ ఏం లేదు సార్.
ఫేజ్ 2లో వచ్చేసిందా? సో 397 plus 32,
ఇది ఫర్నిచర్కు, కాన్ఫరెన్స్ టేబుల్స్కి, కిచెన్ యూనిట్స్కి, స్టేర్ కేసెస్ కలిపి 16.82 crores ఖర్చు పెట్టారు సార్. 10.4 crores bill payment చేశాం, రిమైనింగ్ బిల్ పేమెంట్ ఉంది సార్ ఇంకా.
ఇదంతా 32 క్రోర్స్లో వచ్చేసింది
Yes sir.
అంతే సార్.
అంతే కదండి?
ఇప్పుడు మన పెండింగ్ బిల్స్ ఎంత ఉన్నాయండి?
పెండింగ్ బిల్స్ మరి సుమారు 89 క్రోర్స్ వస్తుంది సార్. 40 క్రోర్స్ బిల్ పంపించారు. 89 క్రోర్స్ పేమెంట్ ఇంకా అన్ని డిపార్ట్మెంట్ కలిపి ఇచ్చేసి ఉంది సార్ ఇంకా.
అదే 84ఆ?
89.56 sir.
Okay.
Horticulture సపరేట్గా పెట్టారు, అదంతా బడ్జెట్ 9 crores.
సెపరేట్ అది 9 crores separate GO sir.
9 crores.
9 crores ఎంత
29 plus 24 is
చాలా నిన్న కంప్లైంట్స్ వచ్చినాయి. నాకు తెలియదు, సెక్యూరిటీలో కూర్చోపెట్టి నలుగురు కూర్చొని తీసుకొచ్చి ఏమున్నా వెంటనే చూడమని చెప్పాను.
13.
ఫోన్లో కూడా నాకు సింగిల్కి లోకల్ అఫీషియల్స్ చెప్పండి.
Yes sir, yes sir, yes sir. So 92.72 crores initial sanction చేసి ముందుకెళ్ళాల్సిన ప్రాజెక్టు చివరికి 453 కోట్లు. Total land area here 69 acres sir, of which they have used 9.88 acres.
9
ఇంకా 89 కోట్లు జీవో ఉంది.
మీరు కూర్చోండి.
మిగతా రిమైనింగ్ ల్యాండ్ ఏంటంటే ల్యాండ్ యూజ్ మిగతా 69 ఎకరాల్లో 9 ఎకరాలు
కూర్చోండి కూర్చోండి జగదీష్ కూర్చోండి. ఎంత
లేదు సార్, ఉంది సార్. యాక్చువల్లీ బిల్ ఉంది.
అంటే 6
ఇనీషియల్ ఎస్టిమేషన్ ఎంత?
92.72 sir initial.
ఎకరాలు Land strip కాదు.
92
92.7.
sir. Final by the time we are sitting today it's 453 crores. Cost over run ఎంత ఎక్కువైపోయింది. ఇది అనేక శాఖల దగ్గర నుంచి సపరేట్గా డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టారు. ట్రాన్స్కో కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి,
Transco,
GVMC నుంచి water.
GVMC, horticulture, tourism department.
అవును సార్.
ఎవరు కన్స్ట్రక్ట్ చేశారండి ఇది?
DEC infrastructure, DEC infrastructure, DEC
DEC అంటే అదేమి టెండర్లో ఫైనల్ చేశారా ఆ ఏజెన్సీని? ఓకే.
ఎవరో రాజుగారు కదా ఆయన పేరు?
కాదు సార్, గుప్తా అని హైదరాబాద్.
గుప్తా.
హైదరాబాద్ బేస్డా?
సో మీ అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో ప్రెసిడెంట్ గారు ఈ రుషికొండ పర్యావరణం గురించి, ఇక్కడ జరుగుతున్న ఈ కట్టడల గురించి చాలా స్పెసిఫిక్గా మనం జనసేన నుంచి అప్పుడు టేకప్ చేసాం. 2-3 సార్లు ఇక్కడ రావాలని ప్రయత్నం చేసినా కూడా అడ్డుకుని రానివ్వలేదు, అసలు ఆ రోడ్డు మీదకి రాలేదు ఒక రోజు అయితే. జనసేన పార్టీ నుంచి మనం చేసిన పోరాటం, అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాబినెట్లో కూడా అనేక సందర్భాల్లో ప్రెసిడెంట్ గారు చాలా క్లియర్గా తొందరగా దీని గురించి నిర్ణయం తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి, ఈ ఆస్తిని మనం ఉపయోగించాలనే దానిపైన అనేక సందర్భాల్లో మాట్లాడారు. సో మేమందరూ ఇక్కడ ఈరోజు చూశారు మీరు ఇక్కడ జరిగిన విధానం. అట్ the same time ఒక వ్యక్తి కోరిన కాన్సెప్ట్లో ఇంత నిర్మాణం జరగడం అనేది ప్రస్తుతం అయితే ఇది మన ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి పర్యవేక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దుర్గేష్ గారు, you want add something? President గారు,
అంటే బేసిక్ 69 acres 7 blocks.
కానీ 4 బ్లాక్సే కట్టారు.
అదే 7 బ్లాక్స్. నాకు చెప్పండి, ఇప్పుడు ఇనీషియల్ ఎస్టిమేషన్ అంటే 7 బ్లాకులు కలిపి 92 కోట్ల
ఫేజ్ 1 కింద 92 crores sir, phase 2 కింద 72 crores అంతే.
అంతే.
ఓవరాల్ 164 crores sanction అయింది సార్ యాక్చువల్గా.
ఫేజ్ 1 ఫేజ్ 2 ఎంత?
72 సార్.
ఫేజ్ 2 ఏంటమ్మా?
ఆ స్ట్రక్చర్స్ అన్నీ కూడా అందులోనే పోతాయి సార్.
అంటే ఆ మిగతా 3 బిల్డింగ్లు.
ఓవరాల్గా 7 బ్లాక్స్కి మనకి క్లియరెన్స్ ఉంది సార్. బట్ మనం కన్స్ట్రక్ట్ చేసి
సో టోటల్ ఎంత? 92 ఎంత? 164?
160, 72.
92 + 72
కాకపోతే అదేమో 7 బ్లాక్స్కి,
Yes sir.
అదే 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 అన్న, అంటే కూర్చోండి.
7 బ్లాక్స్.
అంటే నేను అడిగేది 164 crores in total, ఇది ఫర్ 7 బ్లాక్స్.
అవును సార్.
కానీ కన్స్ట్రక్ట్ చేసిన నాలుగిటికే 453 కోట్లు అయింది.
అంతే అంతే.
ఓకే, దేనివల్ల ఖర్చు పెరిగిందంటారు? ఇప్పుడు మీరు ఈ అంటే నేను చెప్పేది బిల్డింగ్లు మార్చారా, హైట్ పెంచారా, సైజు దేనివల్ల పెరిగింది? ఎస్టిమేషన్ అండ్ రీజన్స్ ఉన్నాయా?
లేదు సార్, యాక్చువల్ మనకి పర్మిషన్ ఇచ్చింది G+1 sir.
No,
G+1 first నుంచి G+1 ఇచ్చారు సార్.
సో హైట్ పెరగల.
డీవియేషన్స్ ఎలా ఉంటారు sir?
Sir first యాక్చువల్గా మనకి శాంక్షన్ చేసేటప్పుడు అందులో ఫర్నిచర్ కానీ ల్యాండ్స్కేపింగ్ కానీ ఈ ఐటమ్స్ ఏవి కూడా లేవు సార్ శాంక్షన్ చేసేటప్పుడు.
ఓకే, లేపాక్షి వాళ్ళండి ఫర్నిచర్ అంతా?
Lepakshi sir.
Lepakshi అంటే Lepakshi through Lepakshi it happen అంతే కదా? Through Lepakshi.
All interior work అండి లేపాక్షి ద్వారా, ఒకటి ఫర్నిచర్ అయినా.
Only furniture sir.
అది ఎంత total?
10 crores sir.
10 crores.
That is inclusive of 32 crores అండి.
అవును సార్.
అది విత్ ఇన్ the 32.
ఇప్పుడు 453 కోట్లు ఇది ఉందా?
అవును సార్.
ఓకే, సో ఈ 10 కోట్లు ఇనిషియల్ ఎస్టిమేషన్ దాంట్లో 92 కోట్లు ఉందా మీరు చెప్పినట్టుగా?
లేదు సార్.
అది లేదు. ఫర్నిచర్ అది అలగ్ బడ్జెటా, separate budget? Okay, 69 crores 7 blocks. అంటే చాలాసార్లు యాజ్ మనం కూర్చొని మనం వదిలేస్తున్నాం. As an alliance partner this our responsibility also. తిరిగాము ఇక్కడ అంటే మీరు చూశారు. అంటే మనం 453 కోట్లు పెట్టేస్తే పెచ్చులు ఊడిపోతుంది. ఒకటి మనం చూడాల్సింది కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లా ఉంది అనేది, అది పక్కన పెడితే అది ఒక సపరేట్ టాపిక్. ఒకసారి ఒక ఇంజనీర్ చేత మన క్వాలిటీ కంట్రోల్ ఒకసారి సేఫ్టీ ఆడిట్ ఒకసారి చేయించాలి.
Safety audit.
అది అంటే ఏం లేదు, నా ఇందాక మనం చూస్తే ఇది సిఎంఓ బ్లాక్ అంటున్నారు కదా, ఆఫీసులు పెచ్చులు పడిపోయినాయి అని ఇలా కూర్చుంటే ఇది పడిపోయింది అనుకోండి, అది ఒక సబ్స్టాండర్డ్ ఏదైనా ఉందా లేదా అనేది ఒక సేఫ్టీ ఆడిట్ అయితే జరగాలి.
Yes sir.
సో దాంతోపాటు చేయాల్సింది ఇక మెయింటైన్ చేయలేము. ఒకటి ఎంత అన్నారు, మన ఆన్ యావరేజ్ 1 crore కడుతున్నామండి, 70 లక్షల నెలకి.
10 to 15 lakhs power supply ఒక అవుతుంది.
ఎంత సార్?
10 to 15 lakhs వరకు పవర్ సప్లై ఖర్చు మనకు అవుతుంది.
Per month.
Per month sir.
Per month.
సంవత్సరానికి ఇప్పటిదాకా 1 క్రోర్ వరకు కరెంట్ బిల్ సప్లై.
అంటే ఆల్మోస్ట్ దాదాపు ఒక 1.5 కోటి కరెంట్ బిల్ అవుతుందిగా యానం.
అవుతుంది యానంకి.
ఓకే,
ఇక్కడ ఇంకొక చిన్న విషయం, ఎర్త్ వర్క్ 92 క్రోర్స్కి ఎర్త్ వర్క్ డిస్మాండిల్ చేశారు కదా, ఎంత ఎర్త్ కట్ చేయడానికి ఎంత క్యూబిక్ మీటర్ ఎర్త్ కట్?
అవును. యాక్చువల్గా మనం చేసింది 8,48,000.
అది ఎక్కడే వేశారు?
అంతా టూరిజం ప్లేసెస్లోనే వేసాం సార్. టూరిజం ల్యాండ్స్లోనే డంప్ చేసాం.
అది బయట చాలా ప్రైవేట్ ప్లేసెస్లో కూడా చేశారు.
ఎంత లెంత్ అండి అది? ఎర్త్
యాక్చువల్గా మనం ఎర్త్ వర్క్ చేసినాక మన టూరిజం ల్యాండ్స్లోనే మనం డంప్ చేసాం.
ఓకే, ఎంత? ఓకే, ఆ మెటీరియల్ తీసాం, ఎర్త్ వర్క్ తీసాం, ఎంత కాంట్రాక్ట్ అది?
92 crores, first 92 crores చెప్తున్నారు కదండి.
8 lakhs
Earth work dismantle of old structures వాటికే 92 క్రోర్స్ అండి. అది 8,48,000 cubic metre.
8,48,000 cubic metres.
ఆ 8,48,000 cubic metre కూడా వితౌట్ పర్మిషను టూరిజం దాంట్లో వేసారంటున్నారు. అది చెక్ చేస్తే not even 4 lakhs వేసి ఉంటారు, 4.5 lakhs పైన అమ్మేసుకున్నారు కాంట్రాక్టర్.
యాక్చువల్గా ap టూరిజం ల్యాండ్స్లో మనం డంప్ చేసాం సార్. నెక్స్ట్ మాకు వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడ లేకపోతే కలెక్టర్ గారిని అడిగితే ఏపీఐఐసి ల్యాండ్
దాని డబ్బులు ఇవి, ఆ 4.5 లక్షలు 5 లక్షలు అంటే నాకు తెలీదు, అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. దాని డబ్బులు ఎక్కడ?
ఇందులోనే సార్. సైట్ లెవెలింగ్ అంతా కూడా 92 క్రోర్స్.
మీరు అమ్మిన 4.5 లక్షలు ప్రైవేట్ ప్లేసెస్లో అమ్మిన ఎర్త్.
అమ్మింది ఏం లేదు సార్, డంప్ చేసింది సార్.
ఉండదు
డంప్ చేసాం సార్, అంతే, అమ్మలేదు సార్.
అదేలే.
ఆయన అడిగితే పడుతుంది, అండర్స్టూడ్ కదా.
నేను మీరు చెప్పరు కదా.
ఆయనకి సంబంధం ఏముంటుంది, ఆయన వారి ఇన్స్ట్రక్షన్స్. సో ఓకే, అంటే మీరు అన్నారు ఏంటి జగదీష్ గారు, 8.48 lakh cubic ఏంటిది మట్టి తీశారు, దీన్ని ఎక్కడ డంప్ చేశారు?
టూరిజం ల్యాండ్స్లోనే చేసాం.
డిఫరెంట్ టూరిజం స్పాట్స్లో డంప్ చేశారు.
బట్ మనకి ఎక్కడ
ఓకే, మీ ఇన్ఫర్మేషన్ అంతమించి మిమ్మల్ని. ఓకే, కూర్చో,
మీరు
పంపించవచ్చు, ఆఫీషియల్స్ని పంపించవచ్చు.
కొంచెం బయట కూర్చో,
Thank you sir, thanks for cooperation.
వాడుకుంటారు.
ఇస్తాను, ఒక్క నిమిషం మీరు అక్కడే ఉండండి, we will have photo.
ఉండండి, ఫోటోగ్రాఫ్ తీసు.
అటు సైడ్ నుంచి
మీరు అక్కడ మీరు కూడా.
మీరు కూర్చుంటే ఇక్కడ వచ్చేస్తారు.
ఇటు నుంచి తీసుకో.